Hi everyone, welcome back to my channel. ఈరోజు అయితే వీడియోలో ఒక ప్లేస్ అయితే చూపిస్తాను. మేమైతే సండే రోజు బయటికి వెళ్ళామన్నమాట. ఒక పార్క్ దగ్గరికి వెళ్దాం అనేసి అయితే అప్పటికప్పుడు అనుకున్నాము. మార్నింగ్ టైంలో ఇద్దరు ముగ్గురం ఫ్రెండ్స్ కలిసి అయితే వెళ్దామనేసి అనుకున్నాము. ఇంకా ఆ పార్క్ ఏంటి, ఎక్కడికి వెళ్తున్నామో ఈ వీడియోలో అయితే చూసేయండి. ఇంకా మా పిల్లలు మేమైతే రెడీ అయిపోయాము. ఇంకా బ్యాగ్ కూడా సదిరేసుకున్నాము. మనిషి రోజు అయితే ఎక్స్ట్రా డ్రెస్ అయితే తీసుకుని వెళ్దామని. ఇంకా వాటర్ అవన్నీ అయితే తీసుకొని ఫుడ్ అనేది మధ్యాహ్నం ఇంట్లోనే అందరం తినేసాము. టూ థర్టీ తర్వాత వెళ్ళాము. వెళ్ళడం అయితే మార్నింగ్ టిఫిన్, ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేసేసి మళ్ళీ నైట్ వరకు రిటర్న్ వచ్చేద్దామని అయితే వెళ్ళామన్నమాట. కొన్ని స్నాక్స్ తీసుకొని వెళ్ళాము. మేమైతే మా బ్యాగ్ తీసుకొని ఇక్కడ ఈ బ్లాక్స్ దగ్గరికి అయితే వచ్చి నిల్చున్నాము. మిగతా మా ఫ్రెండ్స్ అందరి కోసం వెయిటింగ్ అనమాట. మొత్తం సెవెన్ ఫ్యామిలీస్ అయ్యాయి. సెవెన్ ఫ్యామిలీస్ అయితే వెళ్తున్నాము. బైక్స్ పైనే వెళ్ళొచ్చు, దగ్గరనే ఉంటుంది. ఇంకా ఆంటీ అంకుల్ వాళ్ళు కూడా వస్తున్నారు. మధ్యాహ్నం టైంలో ఫుల్ ఎండ కాబట్టి ఇంకా ఆంటీ అంకుల్ వాళ్ళు అయితే కార్ తీసుకొని వస్తున్నారు. కొందరు పిల్లలు అయితే కార్ ఎక్కారు. ఇంకా మిగతా అందరం అయితే మా బైక్ల పైనే వచ్చేసాము. ఇది మేము వచ్చిన పార్కు. పార్క్ నేమ్ అయితే పనోరమా. ఫస్ట్ టైం విన్నప్పుడు మా హస్బెండ్ పనోరమా అని చెప్తే పనోరమనా మనోరమనా కరెక్ట్గా తెలుసుకో, పనోరమా అనే పేరు ఉంటుందా ఎక్కడైనా, మనోరమ ఉంటుంది కదా అని అయితే అప్పుడు అప్పుడు ఒకసారి అన్నాను. కాకపోతే అది పనోరమా అని. ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ ఎంట్రన్స్లోనే బయట గేట్ బయటే టికెట్ కౌంటర్ అయితే ఉంది. ఇంకా ఇక్కడైతే బోర్డు కూడా పెట్టారు, ఎలాంటి గేమ్స్కి ఎంతెంత ఫీ అనేసి, ఛార్జెస్ ఎంతెంత అని. ఇంకా మా వాళ్ళు అయితే అది చూసి టికెట్ కౌంటర్ దగ్గర అయితే కొంచెం ఆలోచిస్తున్నారు. రేట్ అయితే చాలా ఎక్కువగానే ఉంది ఛార్జ్. సింపుల్ ప్యాకేజ్ జస్ట్ అలా తిరిగి రావడానికి హండ్రెడ్ రూపీస్ పర్ హెడ్. కొంచెం ఎక్స్ట్రా గేమ్స్ అవన్నీ అయితే త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అలా ఉంది. ఇంకా వాటర్ పార్క్ వెళ్తే మాత్రం పెద్దవాళ్ళకైతే సిక్స్ హండ్రెడ్, పిల్లలకైతే ఫోర్ హండ్రెడ్. ఇంకా అన్ని ghost house, water park, next rides ఇవన్నీ ఫుల్ ప్యాకేజ్ తీసుకుంటే మాత్రం పెద్దవాళ్ళకు పర్ హెడ్ సెవెన్ హండ్రెడ్, చిన్నపిల్లలకు ఫోర్ హండ్రెడ్ అనమాట. ఇంకా అందరం వచ్చాం కాబట్టి ఇంకా ఫుల్ ప్యాకేజే తీసుకున్నాము అందరము. మా ఫ్యామిలీకి అయితే నాకు మా ఆయనకు seven hundred seven hundred ticket, ఇంకా మా పాపకు ఫోర్ హండ్రెడ్ టికెట్, బాబుకైతే లేదు. టికెట్స్ తీసుకున్న వాళ్ళు తీసుకున్నట్లుగా గేట్ లోపలికి అయితే వెళ్తున్నారు. ఇంకా ఇప్పుడు మేము కూడా వెళ్తున్నాం. మా టికెట్ కూడా అయిపోయింది. వెనకాల మా ఫ్రెండ్స్ ఒకరే ఉన్నారు. Welcome to panorama park. లోపల ఏమేమి ఉన్నాయో ఎలా ఉన్నాయో మాతో పాటు మీరు కూడా చూసేయండి.
ఈ పార్క్ అయితే నియమత్పూర్ దగ్గరలో ఉంటుంది. మా బరంపూర్ యూనిట్ నుంచి అయితే ఒక మోస్ట్లీ ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందేమో, twenty five to thirty minutes అంతే, దగ్గరలోనే ఉంది. ఇంకా బైక్లన్నీ అయితే ఇక్కడ పార్కింగ్ చేశారు. అంకుల్ వాళ్ళ కార్ కూడా లోపలికి ఎంట్రీ చేశారు, ఫీ తీసుకున్నారంట. ఇంకా అన్నీ ఇక్కడ పెట్టేసి లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడ విల్లా లాంటిది కట్టారు, చాలా బాగుంటుంది ఇది నైట్ టైంలో అయితే. ఈ పార్క్ అయితే మేము రావడం సెకండ్ టైం అనమాట. ఒక two and half years back వచ్చాము. ముందు యూనిట్ సీతల్పూర్ నుంచి వచ్చాము మేము. అక్కడ నుంచి కూడా సేమ్ హాఫ్ అన్ అవర్ అంత జర్నీ ఉంటుంది అంతే. ఇంకా టూ అండ్ హాఫ్ ఇయర్స్కి ఇప్పటికి ఏమేమి మారిందో ఎలా మారిందో మాకు కూడా చూడాలని ఉంది. స్టార్టింగ్లో అయితే ఇక్కడ లాఫింగ్ బుద్ధతో స్టార్ట్ చేశారు. లాస్ట్ టైం అయితే అక్కడ వచ్చినప్పుడు ఫొటోస్ దిగాము. దాని పక్కన ఎలిఫెంట్స్ ఉన్నాయి కదా, అవైతే ఆపోజిట్ డైరెక్షన్లో ఉండే అనమాట. ఇప్పుడు డైరెక్షన్ చేంజ్ చేశారు. ఇంకా ఇదైతే గోస్ట్ హౌస్, దీని గురించి అయితే నేను లాస్ట్లో మాట్లాడతా. దానివల్ల వచ్చిన ఫియర్ అంతా ఇంత కాదు, నాకైతే ఇప్పటికీ గుర్తుంది అది. ఇదైతే ప్లే గ్రౌండ్. మంచిగా ఒకటి వాలీబాల్ లాంటిది తెస్తే పిల్లలు అయితే ఆడుకోవచ్చు కాసేపు. లాస్ట్ టైం అయితే ఒక బాల్ తీసుకొని వస్తే మా పిల్లలు ఇద్దరు చాలాసేపు ఆడుకున్నారు. ఇప్పుడైతే ఏం తీసుకురాలేదు, మేమైతే వెళ్ళిపోతున్నాము. నెక్స్ట్ ఇక్కడ ఇది కనిపిస్తుంది కదా, ఇక్కడైతే రైడ్స్ ఉంటాయి. ఇంకా మాకు ఇచ్చిన ప్యాకేజ్లో అయితే ఐదు రైడ్స్ అయితే ఉంటాయి. ఇంకా అవైతే లాస్ట్లో రైడ్స్ చేయొచ్చు. ఇప్పుడైతే ఫస్ట్ వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్దామనేసి అక్కడికి వెళ్తున్నాము. నెక్స్ట్ ఇటు సైడ్ అయితే ఇది పనోరమా ఫుడ్ కోర్ట్. చిన్నపాటి స్నాక్సెస్, టీ కాఫీలు, కూల్ డ్రింక్స్ అయితే దొరుకుతాయి అనుకుంటా. మేమైతే లాస్ట్ టైం వచ్చినప్పుడు ఏం తీసుకోలేదు, ఇప్పుడు కూడా ఏం తీసుకోలేదు. అంటే గేట్ దగ్గర చెకింగ్ ఏం లేదు, బయట ఫుడ్ not allowed అనేసి మేమైతే ఇంటి దగ్గర నుంచి కొంచెం తెచ్చుకున్నాము స్నాక్స్ అవి. అందుకే ఇక్కడ దీని జోలికి అయితే వెళ్ళలేదు, కానీ ఉన్నది పర్లేదు, దొరుకుతుండొచ్చు అన్నీ అయితే. ఇంకా దీన్ని దాటేసి వెళ్తే ఇక్కడైతే ఒక గేట్ ఉంది కదా, ఈ గేట్ లోపల వాటర్ పార్క్ అనమాట. ఈ వాటర్ పార్క్ దగ్గరికి అయితే లాస్ట్ టైం మేము వెళ్ళలేదు. మేము వచ్చింది అప్పుడు డిసెంబర్ నెలలో. వాటర్ పార్క్ అయితే క్లోజ్ అనమాట చలికాలంలో. ఇప్పుడు ఓపెన్ ఉంది. ఇంకా నీ మేము కాకుండా వచ్చిన మిగతా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ అయితే లాస్ట్ టైం వెళ్ళారంట. ఈ వాటర్ పార్క్ చాలా బాగుంటుందని వాళ్ళే చెప్పారు. ఇంకా అందుకనేసి మేము ఈ టికెట్ తీసుకున్నాము. ఇంకా ఇక్కడైతే అందరూ టికెట్స్ చూయించి లోపలికైతే వెళ్తున్నారు. ఇదే ఆ పార్క్ అనమాట. ఇలా ఉంది లోపల చూడడానికైతే. నేను రావడం ఫస్ట్ టైం దీని లోపల. ఇక్కడ I love panorama. ఇక్కడ వ్యూ అంతా కూడా చాలా బాగుంది, చాలా కలర్ఫుల్గా ఉంది ఇక్కడైతే. ఇంకా మేము తెచ్చిన బ్యాగులన్నీ తీసుకొని ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ ఒక స్విమ్మింగ్ పూల్ అయితే ఉంది. ఈ పూల్ వెనకాల శివుడి విగ్రహం అదైతే చాలా బాగుంది, హైలైట్గా ఉందన్నమాట.
ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే మేము తెచ్చిన బ్యాగులు అక్కడ పెట్టేసి ఇంకా పిల్లలైతే వెయిట్ చేస్తున్నారనమాట స్విమ్మింగ్ పూల్లో దూకడం కోసము. మా ఊర్లో మా పొలం పక్కన అయితే ఒక వాగు ఉండేది. మా ఆయన అయితే పెళ్ళికి ముందు వరకు అయితే అక్కడికే వెళ్ళేవారనమాట వాళ్ళ ఫ్రెండ్స్ తోటి కలిసి ఆ వాగులో ఈదడం కోసం అనేసి. ఇంకా పెళ్ళైన తర్వాత జాబ్కి వచ్చిన తర్వాత అలాంటి సరదాలు అయితే ఏం లేవు పాపం. ఇంకా మొన్న హోలీ పండుగ రోజు అయితే పక్కనే ఉన్న దామోదర్ నదికి అయితే వెళ్ళాం కదా చాలా ఇయర్స్ తర్వాత మా ఆయన. ఇంకా తర్వాత త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ స్విమ్మింగ్ పూల్కి అయితే వచ్చేసాము. కొంచెం హార్ట్ఫుల్గా మా ఆయన ఎంజాయ్ చేసిందంటే ఇక్కడే అనిపించింది నాకైతే. స్విమ్మింగ్ పూల్ పక్కనే ఇలా రిలాక్స్ అవ్వడానికి ఉంటాయి కదా, వాటిని చైర్స్ అంటారో బెడ్స్ అంటారో తెలియదు కానీ ఎంత హాయిగా రిలాక్స్ అవుతున్నాడో మా ఆయన అయితే. డబ్బులు పెట్టి మరీ ఇలా వాటర్ దగ్గరకు వచ్చి స్విమ్మింగ్ చేయడం ఫస్ట్ టైం, ఆయన ఫస్ట్ టైం, మమ్మల్ని కూడా ఫస్ట్ టైం ఇలా తీసుకొచ్చారు. ఇంకా మా పిల్లలు అయితే అందరు రెడీ అయిపోయారు. ఇంటి దగ్గర నుంచి వేసుకొచ్చుకున్న జీన్స్ ఉంటాయి కదా అవన్నీ తీసేసి స్విమ్మింగ్ డ్రెస్సులు వేసేసి అందరూ అయితే లోపలికి దిగిపోయారు. మా ఫ్రెండ్స్ అందరూ అయితే పూల్లోకి దిగారు. ఇంకా దిగిన వాళ్ళందరినీ కొన్ని ఫోటోలు వీడియోలు తీసి ఇప్పుడైతే నా టర్న్ అనమాట, నేను లోపలికి దిగుతున్నాను. ఫస్ట్ టైం స్విమ్మింగ్ పూల్లోకి అడుగు పెట్టడము ఒక మంచి ఫీలింగ్ లాగా అనిపించింది, చాలా బాగుంది. ఈత అయితే నాకు ఎట్లాగూ రాదు, కానీ ఫ్రెండ్స్ తోటి వెళ్ళినప్పుడు ఆ ఎంజాయ్మెంట్ ఉంటుంది కదా, అది చాలా బాగుంది. ఉన్న కాసేపు అయినా చాలా ఎంజాయ్ చేసామన్నమాట అందరం. ఆ స్విమ్మింగ్ పూల్లో కాసేపు పిల్లలందరూ ఆడుకున్న తర్వాత మళ్ళీ పక్కనే ఉన్న ఇక్కడికైతే వచ్చాము. ఇంకా ఈ పూల్లోనంట పైనుంచి స్లైడ్ చేసుకుంటూ వచ్చి అందులో జారాలంట. మా వాళ్ళు అయితే పైకి ఎక్కిరు, చాలా హైట్ ఉంది అది. వాళ్ళు అక్కడ జారుతుంటే నాకు ఇక్కడ హార్ట్ బీట్ పెరిగిపోతుంది, ఎట్లా ఏంటి అని. మా అమ్మో నాకు భయం అవుతుంది. మా వాళ్ళందరూ పైనుంచి జారుకుంటూ వచ్చిన తర్వాత ఇంకా మా ఫ్రెండ్స్ మనం కూడా జారదామంటే కొంచెం ధైర్యం చేసి వెళ్ళాము. అమ్మో అసలు ఆ ఊహ కూడా భయంకరంగా ఉంది, కానీ పర్లేదు టూ టైమ్స్ జారాము మేము. ఆ వీడియో అయితే షార్ట్స్లో పెడతాను నేను తర్వాత. ఇంకా ఇక్కడ ఈ వంతెనలాగా ఒకటి ఉంది, ఇక్కడ మా కపుల్స్ అందరూ ఒక చిన్నపాటి వీడియో షూట్ కూడా చేశారు. ఇంకా అదంతా చేసిన తర్వాత అంటే ఇంతసేపు నానే ఉన్నాం కదా, ఎక్స్ట్రా డ్రెస్సులు అయితే ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాము. ఇంకా డ్రెస్సెస్ అయితే అందరం చేంజ్ చేసుకొని ఇంకా తడిచిన బట్టలన్నీ మళ్ళీ బ్యాగ్లో పెట్టుకొని తెచ్చిన స్నాక్స్ అయితే పిల్లలకి ఇచ్చేసి మేము కూడా తింటున్నాము. ఇంకా ఇప్పుడైతే రైడ్స్ దగ్గరికి వెళ్ళిపోవాలి మేమందరము, అక్కడికి వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నాము. ఆంటీ
హాయ్ ఫ్రెండ్స్, కావాలి తింటారా?
ఏం తెచ్చినావు?
పెట్టుకుంటావా? పెట్టుకున్నావా? మిక్చర్ ఫ్రెండ్స్,
పాప్కార్న్ వెళ్ళిపోయింది.
పాప్కార్న్ అయిపోయింది. పెట్టుకుంటావా?
ఏంటి ఏం తింటున్నారు రీతు?
పాప్కార్న్.
చూపెట్ట.
Hi hi. Evening టైంలో మాత్రం చాలా పీస్ఫుల్గా వ్యూ అంతా చాలా బాగుంది. Last time two years back వచ్చినప్పుడు సేమ్ ఇలాగే మా ఇద్దరు పిల్లల్ని ఫోటో తీశాను అనమాట. ఆ ఫోటో చాలా బాగుంటుంది. మళ్ళీ సేమ్ ఇద్దరిని అలాగే కూర్చోబెట్టి అక్కడైతే ఒక ఫోటో తీశాను. ఇప్పుడైతే రైడ్స్ దగ్గరికి వెళ్తున్నాము. ఇది కూడా ఎంట్రన్స్లో ఇట్లా బాగుంది. ఇక్కడ ఫొటోస్ తీసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఫైవ్ రైడ్స్ అక్కడ సిక్స్ సెవెన్ ఉంటాయి కానీ అందులో మేమైతే ఫైవ్ చూస్ చేసుకోవాలి. అప్పటికి టైము ఆల్మోస్ట్ దగ్గర పడింది. సిక్స్ క్లోజ్ చేస్తారనమాట. అప్పటికి ఫైవ్ అయిపోయింది, ఫైవ్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. ఇంకా ఉన్న టైంలోనే రైడ్స్ అన్నీ కంప్లీట్ చేయాలి. మళ్ళీ ఇంకా గోస్ట్ హౌస్కి కూడా వెళ్ళాలంట. హాయ్ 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 హాయ్, తీస్తున్నా తీస్తున్నా. Thank you. First అయితే ఈ రైడ్ ఎక్కాము. ఇది లాస్ట్ టైం కూడా ఎక్కాము మేము. బాగుంటుంది, కాకపోతే కొంచెం పైకి కిందకి వెళ్ళినప్పుడు కొంచెం కడుపులో భయంగా అనిపిస్తుంది.
సూపర్. అరే అరే అరే, మెల్లిగా.
ఇది మా సెకండ్ రైడ్. కార్లు నడపడం, సైకిల్ నడపడమే రాదు మాకైతే. ఇంకా అందరూ ఒకరికొకరు గుద్దుకోవడమే సరిపోయింది కార్లతోటి.
ఈసారి ఫోటోలు ఇప్పటికి ఉన్నాయి.
ఇది మా థర్డ్ రైడ్. కప్పులలో కూర్చుంటే గుండ్రంగా తిరుగుతారనమాట. ఇంకో కైసే లగ్ రహా హై? అచ్చా లగ్ రహా హై. థర్డ్ రైడ్ అయిపోయిన తర్వాత ఇక్కడ గొరిల్లా బొమ్మ ఒకటి ఉంటే అక్కడ పిల్లలందరినీ నిల్చోపెట్టి ఫోటో అయితే తీసాము. ఇదంతా అయితే పిల్లల కోసమే, కాకపోతే అందులో వాటర్ ఉంటే బాగుంటుందేమో, వాటర్ అయితే లేవు. ఇంకా మేమైతే ఎవరో అందులోకి దిగలేదు. ఫోర్త్ రైడ్ కోసం ఈ నావ దగ్గరికి వెళ్దామని అయితే అన్నారు. ఈ నావ ఆల్రెడీ మేము ఎక్స్పీరియన్స్డ్. ఎలా ఉంటుందంటే అది ఎక్కితే రకరకాలుగా ఉంటుంది, అసలు చాలా దారుణం. దూరంగా చూసే వాళ్ళకైతే అది స్లోగా ఏదో ఉయ్యాల ఊగుతున్నట్టుగా అనిపిస్తుంది, అందులో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది అది జెట్ స్పీడ్ ఉయ్యాలని. ఇంకా అక్కడ నుంచి అయితే రైడ్ కంప్లీట్ చేసుకొని దిగి మళ్ళీ లాస్ట్ రైడ్కి అయితే వచ్చాము. లాస్ట్ ఫిఫ్త్ రైడ్ ట్రైన్ ఎక్కుదామని అయితే వచ్చాము. అప్పటికి సిక్స్ దాటింది టైము, క్లోజ్ చేసే టైం అయింది. ఓన్లీ మా సిఎస్ఎఫ్ వాళ్ళ వరకు, మా గ్యాంగ్ వరకు మాత్రమే ఉన్నాము. ఇంకా అది ఎక్కి జస్ట్ ఒక టూ మినిట్స్ అది కదలగానే ఇంజన్ ఖరాబ్ అయిపోయింది, స్టాప్ అయిపోయింది అని అయితే చెప్పారు. ఇంకా దిగేసాము. ఇంకా ఇక్కడైతే కొన్ని బొమ్మలు ఉంటాయి, అక్కడ పిల్లల్ని నిల్చోబెట్టి కొన్ని ఫోటోలు అయితే తీసాము. ఇప్పుడైతే ఇంకా రైడ్స్ దగ్గర నుంచి బయటికి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ గేట్ అయితే కనిపిస్తుంది కదా, ఇంతకుముందు వచ్చినప్పుడు దీని లోపల అయితే అన్ని బొమ్మలు ఉండేవి అనమాట. పులి బొమ్మ, క్రొకోడైల్, ఇంకా ప్యారెట్, గుర్రాలు అవన్నీ ఉండే. వాటిపైన పిల్లల్ని ఎక్కించి ఫోటోలు అవి తీసేదనమాట. ఇప్పుడు అది తీసేసి ఇక్కడ విల్లా కట్టారంట.
ఇంకా నెక్స్ట్ అయితే గోస్ట్ హౌస్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము. అమ్మో, దాని పేరు వింటేనే భయం వేస్తుంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే మా బాబు టూ ఇయర్స్ అంతే. ఇంకా అంత భయంకరంగా ఉంటుందని మాకు తెలీదు. ప్లస్ అందరూ వెళ్ళిపోయారు, జస్ట్ మా నలుగురం మాత్రమే, నేను, మా ఆయన, మా పిల్లలు. ఇంకా మా నలుగురు వరకే వెళ్ళాము. ఇంకా నేను అనుకున్నాను జస్ట్ గోడల మీద దయ్యాల ఫొటోస్ ఉంటాయి అంతవరకే అనుకున్నా. కాకపోతే లోపలికి పోయిన తర్వాత తెలిసింది, దిమ్మ తిరిగి బొమ్మ కనిపించింది. దాదాపుగా ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకు నేను మనిషిని కాలేదు, పడుకుంటే అవే గుర్తొస్తున్నాయి. ఇంకా నేను అదే చెప్తున్నాను, కానీ మా వాళ్ళైతే వెళ్ళారు, కొందరు లేడీస్ ఉన్నారు, కొందరు వెళ్ళిపోయారు. ఇక్కడ వీళ్ళకి ప్లస్ పాయింట్ ఏమైందంటే ఎయిట్ నైన్ మెంబర్స్ ఒకేసారి వెళ్ళారు. వాళ్ళతో పాటు ఇంకా వేరే అవుటర్స్ కూడా ఉన్నారు. వాళ్ళందరూ కలిసి వెళ్ళడం వల్ల ఏం భయం అనిపించలేదు, అంతేం లేదనేసి వాళ్ళు అంటున్నారు. కాకపోతే మరి ఏమన్నా చేంజ్ చేశారో లేదో తెలీదు. లాస్ట్ టైం అయితే చాలా భయంకరంగా ఉంది అది. ఒక్కొక్క మూల ఇలా తిరుగుతుంటే ఎదురుంగా మొహానికి దయ్యం వచ్చి ఆ అనడము చాలా భయంకరంగా ఉందన్నమాట. వీళ్ళేమో అంతేం లేదంటున్నారు. అందరు కలిసి వెళ్ళడం వల్లనో మరి ఎలానో నాకు కూడా అర్థం కాలేదు. కాకపోతే ఫస్ట్ వెళ్ళిన అన్న మాత్రం మస్తు అన్న భయం వేసిందని చెప్పిండు. ఇప్పుడు టైం అయితే సిక్స్ ఫార్టీ అట్లా అవుతుంది. ఇంకా మేము తీసుకున్న టికెట్కి అయితే చూడాల్సిందంతా చూసేసి మొత్తం అయితే పార్క్ మొత్తం ఒక చుట్టు చుట్టేసి వచ్చాము. ఇప్పుడు బయటికి వెళ్ళాలి, మా బైక్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఈ విల్లా స్టార్టింగ్లో ఉంది కదా, ఇదైతే నైట్ టైం చాలా బాగుంటుంది. మొత్తం తలుకు తలుకుమంటూ ఉంటుంది, మొత్తం లైటింగ్స్ అవి పెట్టేస్తారు. Bye bye. Park నుంచి బయటకు వచ్చిన తర్వాత టీ తాగుదామని ఇక్కడైతే ఆగాము. ఇదైతే నా ఫేవరెట్ ప్లేస్ అనమాట. ఇంతకుముందు సీతల్పూర్లో ఉన్నప్పుడు కూడా ఒక టూ త్రీ టైమ్స్ వచ్చాము. మళ్ళీ ఆ యూనిట్ నుంచి ఈ యూనిట్కి వచ్చిన తర్వాత ఒక్కసారి కూడా వెళ్ళలేదు. నేను చెప్తున్నాను అనమాట, వెస్ట్ బెంగాల్ నుంచి పోస్టింగ్ వచ్చి వెళ్ళేలోపు అక్కడికి వెళ్ళి ఒకసారి టీ తాగాలని. చాలా బాగుంటుంది తందూరి టీ. అంటే మట్టి కప్పులు బాగా కాల్చి దాన్ని మరుగుతున్న టీలో వేసి టీ ప్రిపేర్ చేస్తారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. జస్ట్ టెన్ రూపీసే ఒక కప్పు. నాకైతే చాలా చాలా ఫేవరెట్. అయితే మేము ఇక్కడ ఆగి రెండు టీలు చెప్పేలోపు ఇంకా మా ఫ్రెండ్స్ అయితే ముందే వెళ్ళి పక్కన వేరే షాప్ ఉంది అక్కడైతే ఆగారనమాట. ఇంకా మేము తొందరగా టీ తాగేసి మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాము. ఇక్కడైతే సేమ్ టెన్ రూపీస్కి టీ అంట, కానీ ఇక్కడ టోకెన్ తీసుకుంటేనే టీ దొరుకుతుందంట. ఇంకా నేనైతే అక్కడ తాగాను, మళ్ళీ ఇక్కడ ఫ్రెండ్స్తో పాటు తాగాలని మళ్ళీ ఇంకో టోకెన్ తీసుకున్నాను. ఇంకా పిల్లలకైతే టెన్ రూపీస్ కచోడీ కొనిస్తే మా పాప అయితే తింటుంది. ఇంకా నేనైతే టోకెన్ తీసుకొని టీ దగ్గరికి వెళ్ళి టీ అయితే తీసుకున్నాను. టీ తాగిన తర్వాత మళ్ళీ అందరం రిటర్న్ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఇది ఈరోజు వ్లాగ్ అయితే. ఇంకా నేనైతే వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. పార్క్ అయితే పూర్తిగా ఇలా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.